ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే అదిరిపోయే బ్రేకింగ్ న్యూస్ అనమాట. ఏకంగా కేంద్ర ప్రభుత్వానికి high court ఊహించని షాక్ అయితే ఇచ్చింది. మీరు చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇచ్చేలా కేంద్ర ప్రభుత్వాన్ని ఆదేశించాలని కోరుతూ ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ దాఖలు చేసిన పిల్పై high court స్పందించింది. పూర్తి వివరాలు సమర్పించాలంటూ కేంద్ర హోం, ఆర్థిక శాఖల కార్యదర్శులు, నీతి ఆయోగ్ చైర్మన్, ఏపీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి నోటీసులు అయితే ఇచ్చిందనమాట. తదుపరి విచారణ ఈ నెల ఇరవై నాలుగుకు వాయిదా వేసింది. ఇదే వ్యవహారంపై గతంలో దాఖలైన వ్యాజ్యాలు పెండింగ్లో ఉన్నందున ప్రస్తుత పిల్ను కూడా వాటితో కలిపి ఏ బెంచ్ విచారించాలో నిర్ణయించేందుకు ఫైల్స్ ఇక్కడ ఫైలు ఫైల్ను సీజే ముందు అయితే ఉంచాలని రిజిస్ట్రీని ఆదేశించింది. న్యాయమూర్తులు justice G Narendra, justice A కిరణ్మయిలతో కూడిన ధర్మాసనం ఉత్తర్వులు అయితే ఇచ్చింది. అంతకుముందు పిటిషనర్ పాల్ నేరుగా వాదనలు వినిపిస్తూ రాష్ట్ర విభజన సమయంలో ఏపీకి ప్రత్యేక హోదా ప్రకటిస్తామని పార్లమెంట్లో ఇచ్చిన హామీని ఇంతవరకు అమలు చేయలేదని, ఏపీ ఆర్థికంగా పునరుజ్జీవనం లే పొందేందుకు కేంద్రం నుంచి ఆర్థిక సహాయం సహకారం అవసరమని, ఏపీ గత ప్రస్తుత ముఖ్యమంత్రులు కూడా ప్రత్యేక హోదా కోరుతున్నారని కూడా కోర్టు దృష్టికి అయితే తీసుకెళ్లారన్నమాట. సో ఈ విధంగా ఏపీకి హై ప్రత్యేక హోదా ఇవ్వాలని చెప్పేసి కోర్టు ద్వారా కేంద్రానికి అయితే నోటీసులు అయితే ఇప్పించడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.